నువ్వు కూర్చో, కూర్చోమా కూర్చో. నీకు ఇందాక పడ్డ దెబ్బ సరిపోలేదనుకుంటా. నువ్వులే, నేను కూర్చోను. ముందు దీన్ని తరిమేదాకా నేను నిద్రపోను. అయినా అమ్మా అదేం మనల్ని ఏం చేయలేదు కదా, ఎందుకు నువ్వు బయటికి పంపించాలి బయటికి పంపించాలి అంటున్నావు? ఓసే వెళ్ళి అక్కడ ఓ చీపురు కట్ట ఉండి చూడు, పాత చీపురు కట్ట పాత చెప్పులు ఉంటాయి, తీసుకుంటా. దేనికి? దయ్యానికి కొట్టడానికా? దయ్యానికి తర్వాత కొడదు కానీ ముందు మీ అన్నయ్యని కొట్టడానికి. ఏంటో పిచ్చి పిచ్చిగా గాలి సోకినోడు మళ్ళీ మాట్లాడుతున్నాడు. దయ్యాన్ని పెట్టుకుని ఇంట్లో ఉంటారా? ఈ పిచ్చోడు ఏదో మాట్లాడుతున్నాడు. ముందు వీడికి సోకిందనమాట గాలి. వెళ్ళి ఆ చీపురు కట్టను చెప్పులు తీసుకుంటారా, మూత మోగించాలి. అమ్మ అమ్మోయ్, నేను అలా చెప్పట్లేదు. ఈ దయ్యం ఇప్పుడు ఏం చేయలేదుగా, నువ్వెందుకు అంత కంగారు పడిపోతున్నావు అంటున్నాను అంతే, ఇంకేం లేదు. నువ్వు కూల్గా ఉండు. పాత చీపురు కట్టను పాత చెప్పులు తెస్తావా లేదా? నేను వెళ్ళి తెచ్చుకోనా? ఎలో. అయినా ఇప్పుడు అది ఎందుకు తేవాలమ్మా? అయినా పాత చీపురు కట్ట పాత చెప్పులు ఇప్పుడు ఎందుకు? మరి ఇంట్లో దయ్యాన్ని పెట్టుకుని కూల్గా ఉంటారా? సర్లే అమ్మా, నువ్వేదే.